ప్లేబ్యాక్ సింగర్గా ఎన్నో అవార్డ్స్ని, సినిమాల్లో మంచి మంచి పాటలతో గుర్తింపుని అందేసుకున్న శ్రీరామచంద్ర ఎంతో సుపరిచితం. తను బిగ్ బాస్ రియాలిటీ షో లోపలికి కూడా అడుగుపెట్టాక అభిమానులకి తనలో ఉన్న లవ్ యాంగిల్ని కూడా చూపిస్తూ వచ్చేశాడు. ఇప్పటి వరకు తను ఒక సింగర్ అయినప్పటికీ తను హమీదాతో కలిసి చూపించిన లవ్ ట్రాక్ పైన నెటిజన్స్ అయితే ఫిదా అవుతూ వచ్చేశారు. ఈ జంట త్వరలోనే పెళ్లి చేసుకుంటారు అనుకుంటే శ్రీరామచంద్ర మాత్రం అందరికీ షాక్ ఇస్తూ, నా దారి నా ఆలోచన వేరంటూ, నేను ఇంకా పైకి ఎదగాలని కోరుకుంటున్నా, ఇప్పట్లో పెళ్లి ఆలోచన లేదంటూ బాలీవుడ్కి మకాం చెక్కేశారు. ఇక అక్కడ కూడా పలు డాన్స్ ఈవెంట్స్లో అయితే పాల్గొంటూ టీవీ షోస్లో అందరికీ అలరిస్తూ కనిపించారు. శ్రీరామచంద్ర ఇప్పుడు త్వరలోనే పెళ్లి పెట్టలేకపోతున్నట్లు గుడ్ న్యూస్ని అందించేశారు. ఇటీవల బ్రాడ్కాస్ట్లో అయితే శ్రీరామచంద్రకి ఎటువంటి అమ్మాయి కావాలి అని అడిగి, అవన్నీ ఫ్యామిలీ ఇష్టం, నేను అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను అంటూ తనకైన రీతిలో ఒక షాకింగ్ ట్విస్ట్ అయితే ఇచ్చేశాడు. అయితే అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నావా లేకపోతే లవ్ని అరేంజ్గా మార్చేసుకుంటున్నావా అంటూ తన ఫ్యాన్స్ అయితే క్రేజీ కామెంట్స్ని అందించేస్తున్నారు. ఏది ఏమైనా మొత్తానికి మరికొన్ని రోజుల్లో సింగర్ హ్యామ్ శ్రీరామచంద్ర కూడా పెళ్లి పెట్టెలెక్కబోతున్నాడు.